కట్టుకున్న భర్త కోసం ప్రాణత్యాగం చేసిన గౌరమ్మ తల్లి చరిత్రే ఐతానగర్లో జరుగుతున్న పేరంటాళ్లమ్మ తిరునాళ్ల వైభవం. వైశాఖ ఏకాదశి రోజున అఖండ దీపారాధనతో ప్రారంభమయ్యే తిరునాళ్ల మహోత్సవాన్ని 4 రోజులు ఎలా నిర్వహించాలన్నది అమ్మవారే ఆదేశించినట్లు చెప్తారు. దీనిపై ఎస్ న్యూస్ రిపోర్ట్. తెనాలిలోని ఐతానగర్లో గౌరమ్మ వెంకయ్య వార్ల చరిత్ర కలిగిన దేవాలయం పేరంటాళ్లమ్మ అమ్మవారి దేవాలయం. 200 సంవత్సరాలుగా గౌరమ్మ తల్లి పూజలు అందుకుంటోంది. ఈ నేపథ్యంలో పేరంటాళ్లమ్మ తిరునాళ్ల మహోత్సవం ప్రతి ఏడాది వైశాఖ ఏకాదశి రోజున అఖండ దీపారాధనతో ప్రారంభమవుతుంది. 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా వేడుకలు జరుగుతాయి. ఆనాడు భర్త కోసం సతీ సహగమనం చేసి ప్రాణత్యాగం చేసిన తల్లి గౌరమ్మ. ఆ చితి ప్రదేశంలోనే కొన్నాళ్లకు గౌరమ్మ వెంకయ్య శిలలుగా వెలిశారు. ఆనాడు పూరిపాక వేసి గ్రామస్తులు పూజలు చేయటం ప్రారంభించారు. అప్పట్లో కలరా వంటివి వచ్చేవి. గౌరమ్మని కొలిస్తే వాటిని నివారించిందని ఐతానగర్ ప్రజల విశ్వాసం. గుడి బాధ్యతలు చూసే మునుసుబుకు కలలో కనిపించి గౌరమ్మ తిరునాళ్ల ఉత్సవాలు వేడుకగా చేయాలని కోరిందని చెబుతారు. పూరిపాకగా ఉన్న గుడి 1894లో ఇటుకలతో స్లాబ్ వేశారు. అదే ఏడాది కొలకలూరు నుంచి అంకమ్మ విగ్రహం అన్నాబత్తుని రామయ్యకు లభ్యం కాగా దాన్ని ఆలయ దక్షిణ భాగంలో ప్రతిష్ఠించారు. తర్వాత కాంక్రీట్ స్లాబ్ వేయించారు. ఈ నేపథ్యంలో జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా ఈ 3 రోజుల్లో గౌరమ్మ వెంకయ్యల ఉత్సవ మూర్తుల ఊరేగింపును, అలాగే మరుసటి రోజు గుమ్మడి సిడి, తర్వాత రోజు అమ్మవారికి జలబిందెలు, పాప వేషధారణ, పూల కప్పెర వంటి విశేష కార్యక్రమాలు జరిగాయి. ఆఖరి రోజైన 4వ రోజు ఆదివారం సాయంత్రం నుంచి మొక్కుబడులు మొక్కిన వారు పొంగళ్లు చేసి మొక్కుబడులు తీర్చుకున్నారు. అంతేకాక అమ్మవారికి అడుగులు మడుగులు చేస్తూ మొక్కులు తీర్చుకున్నారు. గండ దీపాలు, పసుపు బళ్ళు, కరెంటు ప్రభలు, మేకసిడి వంటి సంప్రదాయ వేడుకలు స్థానిక ప్రజలు, భక్తులు విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సాంస్కృతిక ప్రదర్శనలు విశేషంగా జరిగాయి. ఐతానగర్కు చెందిన ప్రజలే కాకుండా ఎక్కడెక్కడో స్థిరపడ్డ ఈ గ్రామవాసులు తిరునాళ్లలో పాల్గొనటం విశేషం. మొక్కులు మొక్కుకోవటం, కోరికలు నెరవేరిన వారు తీర్చుకోవటం ఇక్కడ ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. ఈ తిరునాళ్లలో ఐతానగర్ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అయితే గుమ్మడి సిడి, మేక సిడి లాగేందుకు యువకులు ఎక్కువగా పోటీ పడుతూ ఉండటం అనాది నుంచి ఆనవాయితీగా వస్తోంది. మాను లాగటం వల్ల వివాహం అవుతుందని ఇక్కడి ప్రజల నమ్మిక. మేకసిడిని తాగితే మంచి జరుగుతుందని విశ్వసిస్తారు. తిరునాళ్ల రోజుల్లో ఈ ప్రాంతంలో గుడికి వెళ్లని వారు దాదాపు ఉండరు. అయితే దూరపు బంధువులను ఆహ్వానిస్తారు, అతిథి మర్యాదలు చేస్తారు. ఇటువంటి ప్రాశస్తం గల పేరంటాళ్లమ్మ తిరునాళ్ల మహోత్సవాన్ని 4వ తరం వంశ పారంపర్య ధర్మకర్తలు కన్నెగంటి వెంకటరత్న ప్రసాద్, కన్నెగంటి భాస్కర్ రావులు నిర్వహిస్తున్నారు.